Hi friends, welcome back to our channel Pakka Telugu Vantalu. ఈరోజు మన ఛానల్లో పునుగులు ఎలా చేసుకోవాలో ఈజీగా ఒకసారి చూసేద్దాము. అందుకోసం నేను ఒక కప్పు మినపప్పుకి 3 కప్పుల బియ్యం వేసి 5 గంటలు నానబెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసిన తర్వాత ఒక 10 అవర్స్ అలా మూత పెట్టి పెట్టేసాను ఫర్మెంట్ చేయడానికి. పునుగులు అంటే బాగా పిండి పులిస్తేనే చాలా బాగుంటుందండి. తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఉప్పు, చిటికంతా సోడా ఉప్పు వేసుకొని అలా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకుంటే మైదా కానీ ఏది ఏం అవసరం లేదండి. చూడండి, అలా మిక్స్ చేసుకొని మరీ పిండి లూజ్గా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు. గట్టిగా అయిపోతే లూజ్ ఉంటే క్రిస్పీనెస్ ఉండదండి. అలా కలుపుకొని తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని హై ఫ్లేమ్లోనే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ ఆ ఆయిల్లో అలా వేసుకోవాలి. కడాయికి సరిపడా నిండా అలా అన్ని పునుగులు వేసుకొని చూడండి ఎలా పొంగుతున్నాయో. కొద్ది కొద్దిగా వేసుకుంటే లోపల వరకు బాగా ఫ్రై అయ్యి పైన క్రిస్పీగా లోపల మెత్తగా బాగుంటాయండి. పిండి పిండిగా లేకుండా చాలా బాగుంటాయి. అలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత మనము గెంటతో అలా తిప్పుకుంటే అన్ని సైడ్లు ఒకేలాగా కాలుతాయండి లోపల వరకు. అలా కాలిన తర్వాత చూడండి, అలా అన్ని పునుగులు వేసుకున్న తర్వాత మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై అయిన తర్వాత అలా ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత అన్నీ తీసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి వేసుకోవడమేనండి. రెండో వాయి వేసేటప్పుడు మాత్రం ఆయిల్ని మళ్ళీ ఒక 5 మినిట్స్ వేడి చేసుకోవాలి. ఎందుకంటే హీట్ తక్కువ ఉంటుందండి. బాగా హై ఫ్లేమ్లో హీట్ చేసుకున్న తర్వాత పునుగులు వేసేసిన తర్వాత మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే మనకి లోపల వరకు ఫ్రై అవుతుంది, పునుగులు కూడా పొంగుతాయి, అన్నీ ఈవెన్గా ఉంటాయండి. ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం అలా తిప్పుకుంటూ సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలండి. ఈ పునుగులు చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఎన్ని తింటున్నామో తెలియనంత ఇష్టంగా తినేయచ్చు, బాగుంటాయి. ఇందులోకి టమోటా చట్నీ ఒకటి చూపిస్తానండి. ఒక పావు కేజీ ఒక 5 టమోటాస్ తీసుకొని అలా కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకొని వేసేసుకొని తర్వాత ఒక 6 పచ్చిమిర్చి, కొంచెం కారం ఎక్కువ ఉంటాయండి, అలా వేసేసుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనము ఫ్రై చేసేసుకుందాము. చూడండి, ఒక స్పూను జీలకర్ర వేసుకొని మనం బాగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. అంటే టమోటా ముక్కల్లో నుంచి ఆయిల్ వచ్చేంత వరకు ఆ వాటర్ ఊరుతాయండి. ఆ వాటర్తోనే మనం వాటర్ పోయాల్సిన అవసరం లేదు, ఆ వాటర్తోనే అవి కుక్ అయిపోతాయి. కొద్ది కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకుంటే ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. నిమ్మకాయ సైజ్ అంత మనం చింతపండు చూడండి వీడియోలో చూపించినంత వేసుకుంటే సరిపోతుంది.
అలా బాగా అన్నీ కుక్ చేసుకున్న తర్వాత చూడండి, బాగా కుక్ అయితే దాంట్లో నుంచి మనకి ఆయిల్, వాటర్ అన్నీ బయటకు వస్తాయి. పచ్చిమిర్చి అయితే ఇంకా కుక్ అవ్వాలండి. అలా కుక్ చేసుకున్న తర్వాత బాగా వేపుకుంటే ఇది బాగా కుక్ అయిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకొని వేరే ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఒకటి 1.5 స్పూన్ పల్లీలు, ఒక 1 స్పూన్ నువ్వులు అలా వేసుకొని అవి చిటపటమన్న వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మనం పల్లీలు వేయించేసుకోవాలండి. తర్వాత మనం నువ్వులు ఒక స్పూన్ వేసుకొని అవి చిటపటమన్న దాకా వేయించుకోవాలి. నువ్వులు పల్లీలు వేసుకుంటే ఆ చట్నీకి చాలా టేస్ట్ వస్తుందండి. అందుకే నేను నువ్వులు పల్లీలు వేస్తాను. మీరు కూడా ఒకసారి వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. దోశలోకైనా పునుగుల్లోకైనా మీరు ట్రై చేసి చూడండి. అట్లా వేయించుకున్న తర్వాత మనం ఫస్ట్ మిక్సీలో మనం పల్లీలు నువ్వులు మిక్స్ చేసుకుందామండి. మిక్సీకి వేసుకొని అది కొంచెం పొడి అయిన తర్వాత ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఎల్లిపాయ వేసుకొని తర్వాత మనం వేయించుకున్న పల్లీలు నువ్వులు కొంచెం సాల్ట్ వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టేసుకొని అలా అయిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న టమోటా పచ్చిమిర్చి వాటిని కూడా ఇందులో వేసేసుకొని మరీ పేస్ట్ లాగా కాకుండా మరీ కచ్చపచ్చ కాకుండా మీడియంగా అలా రుబ్బుకుంటే పునుగుల్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ చట్నీ దోశల్లోకి దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీకు గనక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.